అబ్బబ్బబ్బబ్బా, కూరగాయలకి ఏం రేట్లు పెంచేశారు వీళ్ళ దినం చెయ్యా.
బామ్మ, నా జేబులో వెయ్యి రూపాయలు తీసావా?
తీశాను రా కూరగాయలు కొందామని.
సరే, మిగతా డబ్బు ఇవ్వు.
ఇంకా ఏం డబ్బులు రా, కూరగాయలు కొన్నాక అన్ని అయిపోయినాయి.
ఈ కాశీలు కూరగాయలు వెయ్యి రూపాయల?
అవునరా, కూర్చో.
నేను నమ్మను, లెక్క చెప్పు. ఆ కూర్చో, చెప్పు, లెక్క చెప్పవే.
వంకాయలు కేజీ ఇరవై ఐదు కేజీలు తీసుకున్నా.
వంద,
బెండకాయలు కూడా కేజీ ఇరవై ఐదు కేజీలు తీసుకున్నాను.
మరో వంద,
కాకరకాయలు దోసకాయలు ఇంకొక వంద.
మూడు వందలు.
ఇకపోతే బీరకాయ డెబ్బై రూపాయలు.
ఏంటి బీరకాయలు కేజీ డెబ్బై రూపాయల?
కేజీ కాదురా సన్నాసి, ఒక్క బీరకాయ డెబ్బై రూపాయలు. అయ్యో పది తీసుకున్నాను.
ఒక్క బీరకాయ డెబ్బై రూపాయల? అంటే ఒక్కొక్క బీరకాయ సొరకాయ సైజులో డబుల్ ఉంటుందా?
అబ్బే అంత ఎక్కడరా, ఇదిగో.
ఆ తినే బీరకాయలు కాదా బామ్మ, తాగే బీరకాయలు తెచ్చావా?
అవునరా, మొదట్లో రెండేసి తాగితే శక్తిగా ఉండి నిద్ర వచ్చేది. ఇప్పుడు ఐదన్నా తాగంది అసలు ఆంటలేదురా.
ఆహా, ఎంత ఎత్తుకు ఎదిగిపోయావే బామ్మ, రోజుకు ఐదు సీసాలు పట్టిస్తున్నావా?
కాంతమ్మ, మన నువ్వు ఇచ్చిన బీరుటానికి బాగా పనిచేసింది. ఎక్కడ లేని శక్తి వచ్చిందో చెంబుడిస్తావేంటి?
చెంబుడేం కర్మ, ఒక కాయ తీసుకెళ్ళి.
ఆ సీసాలు సీసాలు నువ్వు పట్టించడమే కాకుండా ఇలా దానాలు కూడా చేస్తున్నావా బామ్మ?
అవునరా, లక్ష బత్తుల నోములాగా లక్ష బీరకాయలు ముత్తైదువులకి ఇస్తానని మొక్కుకున్నాను.